నమస్తే, welcome to fourth estate news. Andhra Pradesh Grameena Vikas bank సేవలు బేస్శ్రీకాకుళం జిల్లాలో తొంభైకి పైగా బ్రాంచ్లు కలిగి ఉన్న ఏకైక సంస్థ. శ్రీకాకుళం నియోజకవర్గం శాసనసభ్యులు గొండు శంకర్. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ సేవలు సంతృప్తికరంగా ఉన్నాయి అని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ bank employees union, officers union సభ్యులు సంయుక్తంగా బుధవారం శ్రీకాకుళం నగరంలో ఫంక్షన్ హాల్లో నిర్వహించిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ జరుపుకోవాలని సంతోషంగా ఉందని, సామాన్య ప్రజల నమ్మకాన్ని పొందుతూ ఖాతాదారులకు విశిష్ట సేవలు అందిస్తూ మంచి గుర్తింపు వచ్చింది అని బ్యాంక్ సిబ్బంది అందరికీ అభినందించారు. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ను నేషనల్ రూరల్ బ్యాంకుగా నామకరణం చేయాలి అనే ప్రతిపాదన సముచితమని పేర్కొన్నారు. బ్యాంక్ అధికారులు బ్యాంక్ ద్వారా ప్రజలకు అందిస్తున్న సేవలను వివరించారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కేంద్ర మంత్రి గారు అలాగే రాష్ట్ర వ్యవసాయ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు కూడా రావాల్సి ఉంటుంది. కానీ అక్కడ పిఎం గారితో లైవ్ ప్రోగ్రాం బాగా డిలే అయిపోయినందువల్ల రాలేకపోయినప్పటికీ కూడా నాకు చెప్పారు, మా తరఫున మెసేజ్ ఇచ్చి తర్వాత త్వరలో మళ్ళీ మేము కలుస్తాము, ఒకసారి ఏదో సందర్భంలో ఒక మీటింగ్ పెట్టి కలుద్దామన్నారు. తర్వాత ఈవినింగ్ లీడర్స్ అందరితో కూడా కలిసి ఈ బ్రోచర్ ఏదో అది ఆవిష్కరణ కూడా ఆయన చేస్తామని కూడా చెప్పారు. సెవెన్ ఓ క్లాక్కి ఆ ఇంటి వద్ద మనకి ఆయన అపాయింట్మెంట్ ఇచ్చిన వల్ల ముందుగా ఈరోజు అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి సందర్భంగా అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గాంధీ జయంతి రోజు ఆ nineteen seventy five October second ఇది స్టార్ట్ అయ్యి దినదినాభివృద్ధి చెందుతూ మ్యాక్సిమం అంటే ఒక్క శ్రీకాకుళంలో మోర్ దెన్ నైంటీ బ్రాంచెస్ ఉన్నాయంటే నేషనల్ వైడ్ బ్రాంచ్ బ్యాంక్స్ కూడా ఇన్ని బ్రాంచెస్ లేవు. అంటే అంత కనెక్టివిటీ, అంత నెట్వర్క్ సంపాదించింది ఈ గ్రామీణ బ్యాంక్ సిస్టమ్. సో సార్ ఇప్పుడే చెప్పారు, దీన్ని మేము నేషనల్ నేషనల్ గ్రామీణ బ్యాంక్ రూరల్ బ్యాంక్గా చేయమని అడుగుతున్నామని. చాలా మంచి ప్రపోజల్. అది ఇది కనుక జరిగితే డెఫినెట్గా ఇది ఇంకా దీని దీంతో ఢీకోవడం ఏ బ్యాంక్ కూడా సాధ్యపడదు. సో అంత ఎందుకంటే ఇది డౌన్ టు ఎర్త్ అనమాట. ఈ బ్యాంక్స్ అన్ని కూడా అత్యంత కింది స్థాయి నుండి నెట్వర్క్ ఉన్నటువంటి.